హలో sweet పీపుల్, మొన్న vinayaka chavithi కి అందరం కలిసి mahanaivedyam అయితే ప్రిపేర్ చేసాం. నేను వచ్చేసి గుల్ల మైసూర్ పాక్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. ఇది చేయడానికి అయితే చాలా మంది భయపడుతూ ఉంటాం కదా, కానీ చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఫస్ట్ ఒక గ్లాస్ శనగపిండి తీసుకుని దీనిలో ఆయిల్ కానీ గీ కానీ వేసి కొంచెం పిండిని అయితే మెదుపుకోవాలి. అదే గ్లాస్తో 2 గ్లాసెస్ షుగరు, 1 గ్లాస్ వాటర్ పోసుకుని తీగ పాకం వచ్చేంత వరకు అయితే వెయిట్ చేయాలి. ఈ లోపల మనం వేరే ఒక గిన్నె తీసుకుని నేను ఒక గ్లాస్ ఆయిల్, ఒక గ్లాస్ గీ అయితే తీసుకున్నాను. గీ ఫ్లేవరే కావాలి మొత్తం అనుకునే వాళ్ళు 2 గ్లాసెస్ గీ అయితే వేసుకోవచ్చు. దీన్ని మనం వేడి చేసుకోవాలి. ఈ లోపల తీగ పాకం వచ్చిన తర్వాత మన శనగపిండిని మొత్తం దానిలో వేసి స్టిర్ అయితే చేసుకోవాలి. శనగపిండి కొంచెం దగ్గర పడేంత వరకు వెయిట్ చేసే లోపు ఈ లోపల మనం ఒక ప్లేట్ అయితే తీసుకుని ఆయిల్ are గీని రాసుకుని అయితే పక్కన పెట్టుకోవాలి. శనగపిండి ఉన్న పొయ్యి వచ్చేసి హైలోనే ఉండాలి, నెయ్యి కూడా వేడిగా ఉండాలి. ఒక గరిటె నెయ్యి తీసుకుని శనగపిండి పాకంలో వేసి తిప్పాలి. మైసూర్ పాక్ గుల్ల గుల్లగా రావాలి. అప్పటి వరకు ఈ ప్రాసెస్ అయితే కంటిన్యూ చేయాలి. తరువాత ఈ మైసూర్ పాక్ని ఒక మౌల్డ్లోకి అయితే వేసి కొంచెం చల్లారాక పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇంకా పూర్తిగా చల్లారిన తర్వాత మనకైతే పీసెస్ పీసెస్గా అయితే వచ్చేస్తాయి. అంతే, గుల్ల మైసూర్ పాక్ ready. If you like this video, like and share and subscribe to my channel.